Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 10th class Hindi new text దీనికి సంబంధించినటువంటి కంటెంట్ చేసుకుందాం. అయితే చాలామంది ఈ న్యూ టెక్స్ట్ కంటెంట్ చేయమని అడగడంతో ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో మొత్తం 18 లెసన్స్ ఉన్నాయన్నమాట, 18 లెసన్స్ ఉన్నాయి. అందులో పద్యభాగంలో ఫస్ట్ లెసన్ కబీర్ రాశారనమాట, Saakhi. ఇప్పుడు ఈ సాఖికి సంబంధించినటువంటి కవి కబీర్ గురించి ఆయన పరిచయం చేసుకున్నాం కొంచెం. కబీర్ కా జీవన్ కాల్, కబీర్ యొక్క జీవన్ కాల్ ఎప్పుడంటే సన్ 1398 టు 1518. 1398లో కాశీలో జన్మించారనమాట. ఈయన మొత్తం 120 సంవత్సరాలు జీవించి ఉన్నారు. కబీర్ యొక్క గురువు ఎవరంటే రామానంద్ అనమాట. కబీరు బాహ్యాడంబరాల్ని ఖండించాడనమాట. తర్వాత ఆత్మ పరమాత్మల యొక్క కలయికతో గీతాల్ని పాడుతూ ఉండేవాడు. శాస్త్రీయ జ్ఞానానికంటే కూడా అనుభవ జ్ఞానానికి ప్రముఖ స్థానాన్ని ఇచ్చారనమాట. ఈయన నిర్గుణ భగవంతుణ్ణి ప్రార్థించేవాడు, పూజించేవాడు అనమాట. అయితే కబీర్ యొక్క భాష ఎలా ఉందంటే పూర్వీ జనపద భాష అనమాట. కబీర్కి భాష క్యా హై అంటే సధుకడి లేకపోతే పంచమేల్ కిచడి అని అంటారనమాట. సధుకడి, పంచమేల్, కిచడి. కిచడి అంటే అన్నీ కలిసినటువంటి భాష అనమాట. దీంట్లో పూర్వీ జనపద్, అవధి, రాజస్థానీ, భోజపురి, పంజాబీ అనేటటువంటి భాషలన్నీ కలిసి ఉన్నాయన్నమాట. అందుకే దీన్ని పంచమేల్ కిచడి అన్నారు, లేకపోతే సధుక్కడి అని కూడా అంటారనమాట దీన్ని. అయితే ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం మనం. Saakhi శబ్ద కా తద్భవ రూప్ క్యా హై? Saakhi అనే పదానికి తద్భవ రూపం ఏమిటి అంటే సాక్షి అన్నమాట. సాక్షి శబ్ద కిస్సే బనా హై? సాక్షి అనే పదము దేంతో ఎలా తయారైందంటే సాక్షి నుండి సాక్షి అనేది తయారనమాట. సాక్షి అంటే ఏంటంటే ప్రత్యక్ష జ్ఞానం. అంటే ఇక్కడ కబీర్ గారు అనుభవ జ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి అదే ప్రత్యక్ష జ్ఞానం అన్నమాట. అందుకని సాక్షి అన్నమాట. సాక్షికి సాక్షి అనే పదం వచ్చిందనమాట. Saakhi కిస్ చంద్ మే లిఖా హై? ఈ Saakhi మనకి ఇచ్చినటువంటివి ఏ ఛందస్సులో రాశారు అంటే దోహాలో రాశారనమాట. దోహా కా లక్షణ్ క్యా హై? దోహా యొక్క లక్షణం ఏంటంటే 13 और 11 కే విశ్రామ్ సే 24 మాత్ర, 13 11 మాత్రలు మధ్యలో విశ్రాంతి ఉంటుంది, గ్యాప్ అన్నమాట. మొత్తం కలిపి 24 మాత్రలు ఉంటాయన్నమాట. ఇది దోహా యొక్క లక్షణము. ఇది ఉల్టా చేస్తే 11 13 చేస్తే రోలా అవుతుందన్నమాట.
మీఠీ బాణి బోల్నే సే క్యా హోతా హై? మనం మాట్లాడేటటువంటి మాటలు తీయని మాటలు మాట్లాడితే ఏమవుతుందంటే అపనా తన్ శీతల్ హోతా హై are దూసరోं को సుఖ హోతా హై. మనకు మన శరీరానికి మనస్సుకి శాంతి కలుగుతుంది, అలాగే ఇతరులకు కూడా సుఖాన్ని చేకూరుస్తుంది అన్నారు. మృగమే కస్తూరి కహా రహతా హై? మృగ అంటే ఇక్కడ కస్తూరి మృగము లేడనమాట. కస్తూరి లేడీ జింక లేకపోతే దానికి కస్తూరి ఎక్కడ ఉంటుంది అంటే కుండలి అంటే నాభి అన్నమాట. కుండలి అంటే నాభి. ఈ కుండలి అనేది ఎందుకు రాసామంటే మనకి దోహేలో కుండలి అని ఇచ్చారనమాట. ఒకవేళ రేపు బిట్స్లో ఆన్సర్లో కుండలి అనిస్తే మరి మీకు నాభి అంటే తెలియదు కాబట్టి నేను టెక్స్ట్లో ఉన్నటువంటి పదాలను రాసి వాటికి అర్థాన్ని కూడా రాస్తున్నాను అనమాట. ఈ కస్తూరి మృగానికి దాని నాభిలోనే కస్తూరి ఉంటుంది. ఈ కస్తూరి అనే పదం చాలా సువాసన భరితమైందనమాట. దేవుళ్ళకి అభిషేకాలకి వాటికి కూడా వాడతారనమాట. అయితే ఈ మృగానికి ఆ కస్తూరి వాసన తన దగ్గర నుండే వస్తోంది అనేది తెలియక అడవంతా కూడా వెతుకుతూ ఉంటుందన్నమాట. అలాగే భక్తుడు కూడా భగవంతుడు తనలోనే ఉన్నాడు అనేది తెలుసుకోలేక ఈ కస్తూరి మృగంలాగా బయట ఎక్కడెక్కడో ఎతుకుతూ ఉంటారు అని ఈ దోహేలో చెప్పారు కబీర్ గారు అనమాట. మృగ కహా ఢూంఢతా హై? ఈ మృగం ఎక్కడ వెతుకుతుంది అంటే వన్ మే అడవిలో వెతుకుతూ ఉందన్నమాట. కిస్కో దూర్ కర్నే సే హరి మిల్తా హై? దేనిని దూరం చేసుకుంటే హరి అంటే భగవంతుడు, భగవంతుడు లభిస్తాడు అంటే అహంకార్. మనలో అహంకారం ఉన్నంతసేపు కూడా ఆ భగవంతుడు మనలో నివసించలేడనమాట. ఎప్పుడైతే అహంకారం దూరం అయిపోతుందో అప్పుడు ఆ హరి మనకి లభిస్తాడు అని చెప్పేసి దోహేలో చెప్పారన్నమాట. Saakhi మే కౌన్ దుఃఖిత్ హై? ఈ Saakhi దీంట్లో ఎవరు బాధపడుతున్నారు అంటే కబీర్. ఇక్కడ కబీర్ ఏం చెప్తున్నాడంటే ఎవరైతే ఇహలోక సుఖాలకి అలవాటైపోయి ఆనందిస్తూ తింటూ తిరుగుతూ నిద్రిస్తూ ఉంటారో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అని. కబీర్ మాత్రం దుఃఖితం, బాధలో ఉన్నాడట. ఎందుకంటే ఈయన పరలోక చింతన గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఆ పరమాత్మ కోసం ప్రాధేయపడుతూ ఉన్నాడనమాట. అందుకని ఈయన మాత్రం చాలా బాధలో ఉన్నాడనమాట. ఇహలోక సుఖాలని కోరుకుని అనుభవించే వాళ్ళు మాత్రం సుఖంగా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి కబీర్ చెబుతున్నారు. ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా మీరు వేసుకోవచ్చు, అంటే స్టోరీ కూడా చెప్తున్నాను కాబట్టి. Saakhi మే కౌన్ సుఖీ హై అంటే ఇహలోక సుఖు పానే వాలా కాకర్ పీనే వాలా సోనే వాలా సుఖీ సే రహతా హై అనేది కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నిందకు కహా రఖనా హై. నిందక్ అంటే నిందించేవాళ్ళు, మనలో తప్పులు వెతికేటటువంటి వాళ్ళు. వాళ్ళని ఎక్కడ ఉంచుకోవాలి అంటే నేండ, నేండ అంటే ఆంగన్ అనమాట. ఆంగన్ అంటే వాకిలి, మన వాకిట్లో ఉంచుకోవాలి. ఈ దోహేలో మనకి కబీర్ గారు ఏం చెప్పారంటే, ఎవరైతే మనల్ని నిందిస్తూ మనలో తప్పులు వెతుకుతూ ఉంటారో వాళ్ళని మన ఇంటి ముందే ఇల్లు వేసి ఉంచుకోవాలి అంటున్నారు. ఎందుకంటే అటువంటి వాళ్ళ వల్ల మన యొక్క స్వభావం మారుతుందన్నమాట. ఎలా మారుతుంది అంటే మనం చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వాళ్ళు తప్పులు వెతుకుతూ ఉంటారన్నమాట. ఆ తప్పుల్ని చెప్పడం వలన వాటిని మనం కరెక్ట్ చేసుకుంటే మన స్వభావంలో మార్పు వస్తుందన్నమాట. అందుకని మనం నిందించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనల్ని, వాళ్ళని మన ఇంటి ముందే ఉంచుకోవాలి అని చెప్పి చెప్పారనమాట ఈ దోహేలు. హమారే స్వభావ్ కౌన్ సాఫ్ కర్తా హై. మన స్వభావాన్ని ఎవరు శుద్ధం చేస్తారు అంటే నిందించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన స్వభావాన్ని శుద్ధం చేస్తారనమాట. శరీరాన్ని శుభ్రం చేసుకుంటానికి ఏం కావాలంటే సాబున్ ఔర్ పానీ అనమాట. అది కూడా ఒక బిట్టుగా మీరు రాసుకోవచ్చు. సబ్బు నీటితోటి శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం. కానీ స్వభావాన్ని ఎలా శుభ్రం చేసుకుంటాము అంటే నిందకో ఆంగన్ మీద రఖ కర్ హమారా స్వభావ్ సాఫ్ కర్ సక్తే హై. మనల్ని నిందించే వాళ్ళని మన వాకిట్లో ఉంచుకుంటే మన స్వభావాన్ని మనం ఎటువంటి సబ్బు నీళ్ళు లేకోకుండానే శుభ్రం చేసుకోవచ్చు అని చెప్పారనమాట ఈ దోహేలు. పండిత్ కైసే బంతే హై. పండితుడు ఎలా అవుతాడు అంటే భగవాన్ కే స్మరణసే, ఆ భగవంతుడిని ధ్యానించడంతో పండితుడు అవుతాడనమాట. పుస్తకాలు చదివి చదివి ఎవరు కూడా పండితులు కాలేరు. ఆ భగవన్ నామ స్మరణ చేసిన వాళ్ళే గొప్ప పండితులయ్యారు. అంటే ఈయన ఇక్కడ మనకి కవిపరిచయంలో చెప్పుకున్నాం ఏంటంటే అనుభవ జ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చాడు అని. పుస్తక జ్ఞానం వలన మనకి ఎటువంటి ఉపయోగం లేదు, ఎవరు పండితులు కాలేరు. ఎవరైతే భగవన్నామ స్మరణ చేస్తారో వాళ్లే పండితులు అవుతారు అని మనకి ఇక్కడ కబీర్ దోహేలో చెప్పారనమాట. మురడా శబ్దక అర్థ క్యా హై. మురడా అనే పదానికి అర్థం ఏంటి అంటే జలతి హుయి లకడి అంటే మండుతూ ఉన్నటువంటి కట్టె. అంటే ఇక్కడ ఏంటంటే మనకి కాగడ అని అర్థం అనమాట. ఈ కాగడ దేనిని సూచిస్తుందంటే జ్ఞానాన్ని సూచిస్తుందన్నమాట. ఈ జ్యోతిని గనక మనం వెలిగిస్తే మనలో ఉన్నటువంటి అజ్ఞానము అనేటటువంటి అంధకారం దూరం అవుతుందన్నమాట. అందుకని మొరడ అంటే ఈ జల్తీ ఈ లకడి దీన్ని తీసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి మనలో ఉన్నటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఈ మొరడాతో తగలబెట్టేస్తే అప్పుడు మనకి కేవలం ఒక జ్యోతి ఏదైతే ఉందో అదే జ్ఞాన జ్యోతి. ఈ మొరడా అంటే అర్థం ఏంటంటే జ్ఞాన జ్యోతి అని ఇక్కడ తెలియజేయబడింది అనమాట. ఇంకా దీంట్లో కొన్ని ఏమైనా Bits రాకపోతే నేను స్టోరీ కూడా చెప్తున్నాను కాబట్టి అవి మీరు అర్థం చేసుకొని రాసుకోవచ్చు. మురడా అంటే ఇక్కడ జల్తీ హుయి లకడి కాగడ అనమాట. రామ వియోగి జీవైతో క్యా హోతా హై? రాముడి వియోగి అంటే రాముడికి దూరమైనటువంటి భక్తుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే భౌరా, భౌరా అంటే పాగల్, పిచ్చివాడైపోతాడు అనమాట. రామ భక్తుడు రాముడి నుండి ఎడబాటు కనుక పొందినట్లయితే అతను పిచ్చివాడైపోతాడు అని చెప్పేసి మనకి అతడు జీవించి ఉన్నా కూడా మరణించినట్లే లెక్క అని భావిస్తూ ఉంటారన్నమాట. ఇది Saakhi కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చాలా వరకు రాశాను. ఇంకా ఏమన్నా మీకు కావాలంటే ఇప్పుడు ఈ స్టోరీస్ కూడా చెప్తున్నాను కాబట్టి వాటిలో నుంచి కూడా మీకు ఏమన్నా బిట్స్ రావచ్చేమో చూసుకోండి. తర్వాత నెక్స్ట్ లెసన్, సెకండ్ లెసన్ Meera కే పద్. ఈ Meera యొక్క కవి పరిచయం చూద్దాము. కవయిత్రి కా పరిచయ. కవయిత్రి Meera. Meera జీవన్ కాలం ఎప్పుడంటే 1503లో జన్మించారు. ఎక్కడంటే జోధపూర్ దగ్గర ఉన్నటువంటి చౌకడి అనేటటువంటి గ్రామం. ఈ చౌకడినే కొడకి అని కూడా అంటారనమాట. 1503లో జన్మించారు. 1546లో మరణించారు. ఈవిడ మొత్తం 43 సంవత్సరాలు జీవించి ఉన్నారనమాట. Meera కా వివాహ కబ్ హువా? Meera యొక్క వివాహం ఎప్పుడు జరిగింది అంటే 13 వర్షకి ఆయుమే లేకపోతే ఉమ్రమే, అంటే 13 సంవత్సరాల వయసు అప్పుడు Meera యొక్క వివాహం జరిగింది. Meera కా వివాహ కిస్కే సాత్ హువా? Meera యొక్క వివాహం ఎవరితో జరిగింది? లేకపోతే Meera కే పతి కౌన్ అంటే భోజరాజ్ అనమాట. భోజరాజ్ తోటి Meera యొక్క వివాహం జరిగింది. భోజరాజ్కే పితా కౌన్ తే? భోజరాజు వాళ్ళ తండ్రి ఎవరు అంటే మహారాణా సాంగా అనమాట. మహారాణా సాంగా పుత్రుడు భోజరాజు. భోజరాజుకే పిత మహారాణా సాంగా అనమాట. మహారాణా సాంగా కహా రాజ్య కర్తే తే? ఈ మహారాణా సాంగా ఎక్కడ రాజ్యాన్ని వెళ్తూ ఉన్నారు అంటే మేవాడ్. మేవాడికే రాజా కౌన్ థే అంటే మేవాడ రాజు మహారాణా సాంగా. మహారాణా కే పుత్రుడు భోజరాజు. భోజరాజు Meera కే పతి అనమాట. మేవాడను పాలించేటటువంటి మహారాణా సాంగా కుమారుడు భోజరాజు. భోజరాజుకి Meera తో వివాహం జరిగింది అనమాట. Meera కిన్ భాషావోంకి కవయిత్రి హై? Meera ఏ ఏ భాషల్లో కావ్యాలు రచించేదన్నమాట. హిందీ are Gujarati, ఈ రెండు భాషల్లో కూడా హిందీ గుజరాతీలో ఈవిడ కవయిత్రి. Meera కిస్ కాల్ కీ థీ? Meera ఏ కాలానికి సంబంధించిందంటే మధ్యకాలీన భక్తి, మధ్యకాలీన అనమాట. Meera కిస్కి శిష్య థీ? Meera ఎవరి యొక్క శిష్యురాలు అంటే సంత రైదాస్ యొక్క శిష్యురాలు అనమాట. Meera కిస్కి భక్తిని థీ? Meera ఎవరి యొక్క భక్తురాలు అంటే శ్రీకృష్ణుడి యొక్క భక్తురాలు. Meera కి కితనీ కృతియాం ఉపలబ్ధ హై? Meera వి రచినటువంటి కృతులు ఎన్ని మనకి లభిస్తున్నాయంటే 7 యా 8 అనమాట. ఆ 7 కానీ 8 కృతులు కానీ మనకి లభిస్తూ ఉన్నాయి.
మీరాకి భక్తి కైసీ థీ? Meera భక్తి ఎటువంటిది అంటే మాధుర్య భావు, దైన్య భావం అనమాట, రెండు అనమాట. మీరాకే పదోంకి భాష హై. Meera పదాల యొక్క పద అంటే గీత అనమాట. గీత యొక్క భాష ఏంటి అంటే రాజస్థానీ, బ్రజ్ ఆర్ గుజరాతీ కా మిశ్రణ హై. రాజస్థానీ, బ్రజ్, గుజరాతీల యొక్క కలయికతో ఉన్నాయన్నమాట Meera యొక్క పద్. Meera ఘర్ద్వార్ చోడ్కర్ కహా గయి? Meera ఇల్లు వాకిలి వదిలేసి ఎక్కడికి వెళ్ళింది అంటే బృందావన్ అనమాట. శ్రీకృష్ణ ద్రౌపదికి లాజ్ కైసే బచాయా? శ్రీకృష్ణుడు ద్రౌపది యొక్క గౌరవాన్ని ఎలా రక్షించాడు, ఎలా కాపాడాడు అంటే చీరు దేకర్. చీర్ అంటే సాడి అని అర్థం అనమాట. మనకి పదిలో చీర్ అని వచ్చిందనమాట. చీర్ దేకర్ అంటే సాడి దేకర్. ఇక్కడ దుర్యోధనుడి యొక్క సభలో పాండవులు కౌరవులు చదరంగం ఆడుతూ చదరంగంలో ఓడిపోయి భార్యను కూడా పాండవులు ఓడిపోతారనమాట. అప్పుడు ద్రౌపదిని తీసుకొచ్చి నిండు సభలో వస్త్రాపహరణం చేసేటప్పుడు ఆవిడ పోరాడి పోరాడి తర్వాత తన వల్ల కాక ఆ కృష్ణ పరమాత్మని వేడుకుంటే ఆయన అంతులేనన్ని చీరలు ఇచ్చి ఆవిడ యొక్క గౌరవాన్ని కాపాడాడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారనమాట. మనకి ఈ పదిలో కృష్ణుని యొక్క మహిమల్ని, తర్వాత కృష్ణుడి యొక్క రూప సౌందర్యాన్ని, తర్వాత తను దాసిగా అయ్యి ఎలాంటి ఫలితాలని పొందుతుంది అని మూడు రకాలైనటువంటి భావాల్ని మనకి Meera దోహేలో, Meera పదిలో వివరించారనమాట. అయితే ఇక్కడ చీరలిచ్చి ద్రౌపదిని కాపాడాడు. తర్వాత కిస్కేలియ నరహరి రూపు ధారణకయ్యా, ఎవరి కోసమని నృసింహ రూపం ధరించారు అంటే భక్తు కేలియే, భక్తుల కోసం. ఆ భక్తులు ఎవరు అంటే ప్రహ్లాద్, ప్రహ్లాద్ కేలియే అనమాట. ప్రహ్లాదుడి కోసం అని చెప్పేసి నృసింహ అవతారాన్ని ధరించాడనమాట. ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడు. ఆ హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని నానా రకాలుగా బాధ పెడుతూ ఉంటాడు. ఎందుకంటే ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అనమాట. అది అతనికి నచ్చదనమాట. దాని మూలాన ఆ బాధల నుండి మనని రక్షించడం కోసం అని చెప్పేసి ప్రహ్లాదుని కృష్ణుడు, ఆ నారాయణుడు నరసింహ అవతారాన్ని ఎత్తాడనమాట. తర్వాత కుంజర్ అంటే హాతి గజరాజ్ కి రక్ష కైసీకి, ఆ ఏనుగుని ఎలా రక్షించారు అంటే మగర్ ముచ్చుకో మార్కర్. మగర్ అంటే మొసలు అనమాట. ఆ మొసల్ని చంపి ఏనుగుని కుంజర్ని కాపాడాడనమాట. అంటే అతను ఒక కొలంలో గజరాజు దిగి నీళ్లు తాగుతూ ఉండే ఒక మొసలి వచ్చి గజరాజుని పట్టుకుంటుందన్నమాట కాలు. కొన్ని రోజుల పాటు ఇద్దరి మధ్య పోరాటం జరుగుతూనే ఉంది. ఆఖరికి ఈ గజరాజు శక్తిహీనుడైపోయి ఆ పరమాత్మని వేడగా ఆ పరమాత్మ వచ్చి ఈ మొసలిని చంపేసి తన సుదర్శన చక్రంతో ఈ ఏనుగుని కాపాడాడనమాట. ఇలా కృష్ణుడు చేసినటువంటి మహిమల్ని తెలియజేశారు. Meera క్యా బననా చాతి హై. Meera ఏమి అవ్వాలనుకుందంటే చాకర్. చాకర్ అంటే దాసి అనమాట. దాసి, కృష్ణుడికి దాసి అవ్వాలి అనుకుంది. Meera కిస్కి దాసి బన్నా చాతి హై. ఎవరికి దాసి అవ్వాలి అనుకుందంటే గోవిందు లేకపోతే శ్రీకృష్ణ అనమాట. చాకర్ బన్కర్ క్యా లగాతి హై. దాసిగా అయ్యి తను ఏమి నాటాలనుకుంది, ఏమి అంటే బాగ్ అనమాట, తోటల్ని నాటాలి అని చెప్పి అనుకుందనమాట. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఎక్కువ బృందావనం అంటే పూల తోటల్లోనే ఉంటాడు కాబట్టి ఆయన కోసం ఈవిడ దాసి అయ్యి అక్కడంతా కూడా బాగా తోటల్ని ఏర్పాటు చేయాలి అని అనుకుందనమాట. కృష్ణ కా దర్శన్ కహా కన్నా చాతి హై. కృష్ణుని ఎక్కడ దర్శించుకోవాలి అనుకుందంటే ఆ తోటల్లో శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తాడు, అక్కడే తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆ తోటల్లో కృష్ణుడిని దర్శించుకోవాలి అని చెప్పి అనుకుంది Meera అనమాట. బృందావన్ మే క్యా గానా చాతి హై. బృందావనంలో ఏం పాడాలి అనుకుందంటే గోవింద లీల, ఆ కృష్ణుడి యొక్క లీలల్ని పాడుతూ తను ఆ లీలల్ని ప్రచారం చేస్తూ ఉండాలి అనుకుందనమాట. తను దాసిగా అయ్యి తోటలు నాటాలని, ఆ తోటల్లో కృష్ణుని దర్శించాలని, అక్కడ మహల్ భవనాలను కూడా కట్టాలని, ఆ భవనాల మధ్యలో తోటలు వేసి వాటిల్లో రోడ్ల మీద తిరుగుతూ ఆ గోవిందుడి యొక్క లీలల్ని పాటలు పాడుకుంటూ ప్రచారం, భక్తిని ప్రచారం చేయాలి అనుకుందనమాట. ఇక్కడ Meera క్యా పానా చాతి హై. Meera ఏం పొందాలని అనుకుంటుందంటే భక్తి జాగీరి. ఈ పై పనుల వల్ల భక్తి అనేటటువంటి జాగీరి అంటే దౌలత్, సంపద అనమాట. భక్తి అనే సంపదని పొందాలనుకుంది. కిస్ రంగుకి సాడీ Meera పహంతి హై. ఏ రంగు చీరని Meera కట్టుకుంటుందంటే కుసుంబి. కుసుంబి అంటే కేసరియా కాషాయ రంగు చీర అనమాట. శ్రీకృష్ణ కా దర్శన్ కబ్ ఔర్ కహా కర్నా చాహతి హై. కృష్ణుని ఎప్పుడు ఎక్కడ చూడాలనుకుంది అంటే ఆధీ రాతు జమునా నదికే తీర్, అర్ధరాత్రి జమునా నది ఒడ్డున కాషాయ రంగు కుసుంబి సారీ పహన్కర్ ఉన్కా దర్శన్ కర్నా చాహతి హై. కృష్ణ కా రూప్ కైసా హై. కృష్ణుడి యొక్క రూపం ఎలా ఉందంటే మోరుముకుటు, నెమలిపించం కిరీటము, పీతాంబరాలు, వైజయంతి మాల, చేతిలో మురళి, ఇవన్నీ ధరించి అందరినీ మనస్సును కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు.
థర్డ్ లెసన్ manushyataa అన్నమాట. దీన్ని రచించినటువంటి కవి మైథిలి శరణగుప్తు, ఈయన రాష్ట్ర కవి అన్నమాట. ఈయన జీవనకాలం ఎప్పుడంటే 1886లో ఝాన్సీ జిల్లాలో చిరుగాంలో జన్మించారు. 1964లో మరణించారనమాట. మైథిలి శరణగుప్త్ కిస్ రూప్ మే విఖ్యాత హై అంటే రాష్ట్ర కవి అనేది ఇందాక చెప్పుకున్నాం. కిన్ కిన్ భాషావం పర్ అధికార హై, ఈయనకి ఏ ఏ భాషలు బాగా వచ్చు అంటే సంస్కృతం, బాంగ్లా, మరాఠీ, అంగ్రేజీ ఈ నాలుగు భాషలు కూడా హిందీ ఇంకా బాగా వచ్చు అనమాట ఈయనకి. గుప్తజీ కిస్కే భక్తుతే, గుప్తజీ ఎవరి యొక్క భక్తుడు అంటే రామ భక్తుడు అనమాట. కవితకి భాష క్యా హై, మన కవిత manushyataa అనే కవిత ఏ భాషలో రచించారు అంటే విశుద్ధ ఖడీ బోలి ఉపయోగించి manushyataa అనే పాఠాన్ని రచించారనమాట. కావ్యకి కథావస్తు కహా సే లేతే హై, తన కావ్యానికి కావాల్సినటువంటి కథావస్తుని ఎక్కడి నుండి తీసుకుంటారు అంటే భారతీయ ఇతిహాస్, భారతీయ చరిత్ర నుండి తీసుకుంటారు. ప్రముఖ కృతియ, ఈయన ముఖ్యమైనటువంటి రచనలు ఏంటంటే సాకేత్, యశోధర, జయద్రథ వధ్ అనేటటువంటి అన్నమాట. గుప్తజీకే పిత, తండ్రి ఎవరంటే మైథిలి శరణగుప్తకి సేఠ్ రామచరణ్ దాసు, ఈయన కూడా కవే. తమ్ముడేమో సియారాం శరణు, ఈయన కూడా కవే అన్నమాట. కవి కౌన్సి మృత్యు మర్నేకో కహతా హై, కవి ఎటువంటి చావుని చావాలి అని చెప్తున్నారు అంటే సుమృత్యు, మంచి చావుని చావాలి. ఆ మంచి చావు అంటే ఏంటి అంటే మనం మరణించిన తర్వాత కూడా మన పేరుని అందరూ గుర్తు తెచ్చుకొని సూర్యచంద్రులు ఉన్నంత కాలం కూడా యుగయుగాలు మన పేరు చిరస్థాయిగా నిలిచిపోవటం అన్నమాట. అమర రహనా అన్నమాట. అలాంటి మృత్యువుని సుమృత్యు అని చెప్పేసి ఇక్కడ మన మైథిలి శరణగుప్త గారు చెప్పారనమాట. దీనికోసం మనం ఏం చేయాలంటే ఈ కవిత యొక్క సారాంశం అన్నమాట. దీనికోసం మనం ఏం చేయాలంటే ఇతరులకి సహాయం చేయాలన్నమాట. మనకంటే కూడా ఇతరులకి ఏది కావాలంటే అది సహాయం చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మన యొక్క గొప్పతనాన్ని ఈ భూమాత, ఈ ప్రపంచంలో ప్రతి వాళ్ళు కూడా కీర్తిస్తారు. అలాంటి వాళ్ళు మరణించిన తర్వాత కూడా ప్రజల్లో జీవించే ఉంటారన్నమాట. అటువంటి మరణాన్ని సుమృత్యు అని చెప్పేసి అంటారన్నమాట. మర్త్యలోకు కిసే కాతే హై, మర్త్యలోక్ అని దేన్ని అంటారంటే భూలోకాన్ని. అంటే ఈ భూలోకంలో మనుషులు నివసిస్తారు. మనుషులందరూ కూడా మృతులయ్యేటటువంటి వాళ్ళే. భూలోకంలో ఉన్నటువంటి జీవరాశి అంతా మృతులయ్యేవాళ్ళే. అందుకని దీన్ని మర్త్యలోక్ అంటారనమాట. భూలోకం, మర్త్యలోకం అంటే. సరస్వతి కిస్కో బకానతి హై, సరస్వతి ఎవరిని కీర్తిస్తుందంటే ఉదార వ్యక్తి, గొప్ప వ్యక్తుల్ని కీర్తిస్తూ ఉంటుంది సరస్వతి. అంటే అందరూ కూడా గొప్ప వ్యక్తి గురించి చెప్పుకుంటూ ఉంటారన్నమాట.
సమస్త సృష్టి కిస్కో పూజ్తీ హై? ఈ సృష్టి అంతా కూడా ఎవరిని పూజిస్తుందంటే ఉదార వ్యక్తికో, గొప్ప వ్యక్తుల్ని పూజిస్తుంది. రంతిదేవ్ క్షుధార్త కే లియే క్యా దియా? రంతిదేవు క్షుధార్త అంటే ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తికి ఏమి ఇచ్చాడు అంటే అప్నా భోజనం లేకపోతే అపనా థాల్ అనమాట. అంటే తన దగ్గర ఉన్నటువంటి చివరి భోజనం అనమాట. తను తింటున్నటువంటి ఆ భోజనం ప్లేటుని ఆకలిగా ఉన్నటువంటి అతనికి ఇచ్చేసాడనమాట. తన ఆకలిని తెచ్చుకోకుండా ఆ వచ్చినటువంటి వ్యక్తికి ఆకలి తీరడానికి తన భోజనాన్ని ఇచ్చేసాడనమాట. దధీచినే క్యా దియా? దధీచి ఏమి ఇచ్చాడంటే దధీచి ఒక ముని అనమాట, ఋషి. ఆయన అస్థిజాల్, అస్థిజాల్ అంటే రీడ్కి హడ్డీ అనమాట, వెన్నెముక ఇచ్చేసాడనమాట. ఎవరికి ఇచ్చాడు అంటే ఇంద్రుడికి ఇచ్చాడు. ఇంద్రుడు దాంతో వజ్రాయుద్ధం చేసుకున్నారనమాట. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు అందుట్లో మానవ ఎముకల చేత తయారు చేయబడినటువంటి ఆయుధం చేత వాళ్ళకి మరణం ఉంటుందంటే అప్పుడు ఆ ఋషి యొక్క ఎముకల్ని అంటే రీడికి హడ్డీ వెన్నెముకని వజ్రాయుధంగా చేసుకొని ఆ వజ్రాయుధమే వెన్నెముక అనమాట. దాంతో యుద్ధం చేసి యుద్ధంలో గెలిచారనమాట. కర్ణనే క్యాదియా? కర్ణుడు ఏమిచ్చాడంటే శరీర చర్మ. శరీర చర్మ అంటే ఏంటంటే కవచ కుండలాలు అనమాట. దాన్నే ఇక్కడ మనకి శరీర చర్మ అని ఇచ్చారు. అలాగే రీఢి హడ్డీ కూడా అస్థిజాలు అని ఇచ్చారనమాట. మీరు ఆ పదాలు గుర్తుపెట్టుకోండి. కవచ కుండలాలు ఇచ్చేసాడు. ఎవరికి ఇచ్చాడంటే ఇంద్రుడికి ఇచ్చాడనమాట. ఈయనకు దాన కర్ణుడు కాబట్టి అడిగింది లేదు అనకుండా అందరికీ దానం చేస్తూ ఉంటాడనమాట. సరే, త్రిలోకనాథ కౌన్ హై? త్రిలోకనాథ్ ఎవరు అంటే భగవాన్ అనమాట, భగవంతుడు. ఉషీనన్నే క్యా దియా? ఉషీనర్ అనేటటువంటి రాజు ఏమి ఇచ్చాడంటే అప్నే శరీరకే మాంసకో, తన శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని ఇచ్చాడనమాట. ఏంటంటే ఒక పావురాన్ని రక్షించడం కోసం తన శరీర మాంసాన్ని కోసి ఇచ్చాడనమాట. కిసే సుమృత్యు కహతే హై? దేనిని సుమృత్యు అంటారంటే మన్నేకే బాద్ భీ ఉస్కా నామ్ అమర్ రహే, చనిపోయిన తర్వాత కూడా ఎవరి పేరైతే చిరస్థాయిగా నిలిచిపోతుందో అటువంటి చావుని ఏమన్నారంటే సుమృత్యు అని అన్నారు. ఇది ఫస్ట్ పార్ట్, అంటే ఒక 3 లెసన్స్కి మాత్రం అయినాయి అనమాట. నెక్స్ట్ తర్వాత ఇంకొక వీడియో చేసుకుందాము. తర్వాత మన ఛానల్లో సాహిత్యము, మనోవిజ్ఞానం, అలాగే క్వశ్చన్ పేపర్స్, వ్యాకరణం అవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా మీరు ఉపయోగించుకొని సక్సెస్ అవ్వండి. Thank you all of you.